రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రానికి చెందిన Sri TV YouTube channel Pranay Kumar నెమలి కూర సాంప్రదాయ పద్ధతిలో ఎలా వండాలి అంటూ సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశారు. వీడియో వైరల్ అవడంతో చర్యలు తీసుకోవాలంటూ జంతు ప్రేమికులు మండిపడ్డారు. వెంటనే సోషల్ మీడియాలో వీడియో చూసిన ఫారెస్ట్ అధికారులు ప్రణయ్ని అదుపులోకి తీసుకున్నారు. కర్రీ వండిన స్పాట్కి వెళ్ళి పరిశీలించిన ఫారెస్ట్ అధికారులు కర్రీని స్వాధీనం చేసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
ఈరోజు మాకు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్ జనార్దన్, విలేజ్ ఏమో తంగళ్ళపల్లి. సమాచారం మేరకు మా బీట్ ఆఫీసర్, మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది, ఇట్లా మేక మాంసం మన నెమలి మాంసంతో యూట్యూబ్ ఇది చేస్తున్నాడు అనేసి. అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు, వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము పిఆర్ ఇష్యూ చేయాలని, ఫర్దర్ అది టెస్ట్కి పంపించాలి. అది ఏ మాంసం అనేది, నెమలి మాంసమా ఏది అనేసి టెస్ట్కి పంపిస్తాం, ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఈకలు ఉన్నాయి కదా, ఈ చీటింగ్ కేసు కింద మేము పోలీసు వాళ్ళకు మాత్రం అప్పగిస్తాం. ఇప్పుడు ఆయన స్పాట్లో దొరికిండు కాబట్టి ఇదైతే మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఆయన ఫోన్లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి, ఇంతకుముందు ఏమైనా చేసిండా, మరి నేర ఆరోపణలు ఉన్నాయా అంటే తెలుస్తున్నాయి అన్నట్టు. నెమలి కానీ ఇది కానీ అడవి పంది మాంసం అని కానీ ఆయన అట్లాంటి ఆయనకు ఒక పిచ్చో ఏందో మరి కానీ ఆ విధంగా చేస్తున్నాడు. ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం, ఆయన మొబైల్లో ఏమేమి ఉన్నాయనేది. యూట్యూబ్ ఛానల్ క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని. వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి నేషనల్ బర్డ్ కదా మనది, నెమలి జాతీయ పక్షి కదా, అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నాడని ఆయన విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం. తర్వాత మీకు తదుపరి ఇది రిపోర్ట్ ఇస్తాం. Thank you అండి.
తను ఎందుకు రిమూవ్ చేస్తున్నాడు అడిగారా మేడం? అసలు యూట్యూబ్ లో నుంచి వీడియోను రిమూవ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాడు అడిగారా మీరు?
భయపడి భయపడి ఆయన ఏ కేసు అవుతుంది అనేసి భయపడి చేశాడు అని అంటున్నారు.
దేనికి భయపడి?
అవి ఒకవేళ ఇది ఉంటే మాత్రం మనం తీసుకోవచ్చు. యూట్యూబ్ ఇది చేసిన తర్వాత కూడా మనం అప్లోడ్ ఇది చేసి మనం ఫర్దర్ దాని మీద ఇది చేయొచ్చు కదా. ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది అండి. Thank you అండి.
అంటే ఇది చికెన్ కర్రీ అన్నారు కదా madam, chicken curry, peacock curry?
Chicken కర్రీలా ఇదని నాకు తెలిసిన మట్టికి చికెన్ కర్రీ జీరో.
మీకు చూసిన మటుకు తెలిస్తే? తన నేమ్ మాత్రం ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని చెప్పాడు.
నా పెట్టింది మాత్రం నెమలి మాంసం కూర ఏ విధంగా చేయాలనేది అని పెట్టుకున్నాడు.
అంటే ఒక జాతీయ పక్షిని నెమలి అట్లా పేరు పాడుకోవడం కూడా వచ్చే నేరం.
ఆ నేరం కిందికి వస్తుంది, చీటింగ్ కేసు కిందికి వస్తుంది అండి.
ఇప్పుడు మీరు దీన్ని పోలీసు వాళ్ళకి అప్పచెప్తున్నారా?
అవును, ఎస్ అండి.
చెప్పండి మేడం.
ఇది మనం చీటింగ్ కేసు కింద కోడి మాంసంని నెమలి మాంసం అని అన్నారు కదా, అందుకనేసి పోలీసులకు అప్పగిస్తున్నాం ఇది.